Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియో telangana rythu bharosa payment గురించి. అసలు పేమెంట్ వస్తాయా లేవా, త్రీ ఎకర్స్ లోపు కూడా ఇంకా పడలేవని చెప్పేసి చాలా మంది కామెంట్ చేస్తున్నారు. అలాగే ఫోర్ ఎకర్స్ కావచ్చు, ఫైవ్ ఎకర్స్ కావచ్చు, అండ్ ఎప్పట్లో ఈ rythu bharosa పేమెంట్ మనకి క్రెడిట్ కాబోతుంది. దీనికి సంబంధించి మనకు వ్యవసాయ శాఖతో పాటు deputy cm bhatti vikramarka ఒక కీలక అప్డేట్ ఇచ్చారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి మనకు deputy cm bhatti vikramarka ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మొత్తానికి మొత్తంలో ఈ నెల అంటే ఈ వారంలో మొత్తానికి నాలుగు ఎకరాలు ఉన్నటువంటి రైతులందరికీ ఈ వారం చివరి వారం కల్లా, అంటే ఈ అంటే మంగళవారం కాకుండా ఈ వచ్చే సోమవారం వరకు, అంటే ఈ వారంలో మొత్తానికి వారం లోపే నాలుగు ఎకరాలు ఉన్నటువంటి రైతులందరికీ ఎకరానికి ఆరు వేల చొప్పున సో మనకు twenty four thousand rupees credit కాబోతున్నాయి. తర్వాత ఐదు ఎకరాలు ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికి కూడా మొత్తానికి ఈ ఈ నెల థర్టీ ఫస్ట్ లోపే, అంటే మార్చ్ థర్టీ ఫస్ట్ లోపే ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతులందరికీ ఖాతాలో నగదు జమ చేస్తామని చెప్పేసి చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. ఆ విధంగా ఇప్పటి వరకు ఎంతమంది ఫార్మర్స్ కి rythu bharosa పేమెంట్ వచ్చాయి, అదేవిధంగా ఇంకా ఎంతమందికి రావాల్సి ఉంది, ఇప్పటి వరకు ప్రభుత్వం ఎన్ని వేల కోట్లు కేటాయించింది, అండ్ rythu bharosa పేమెంట్ కోసం ఇంకా ఎంతమంది అర్హులు ఉన్నారు, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. మిగతా ఆ ఐదు ఎకరాల పైన ఉన్నటువంటి వాళ్ళకి, ఆరు ఎకరాలు కావచ్చు, ఏడు ఎకరాలు కావచ్చు, ఎనిమిది ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకి ఏప్రిల్ నెలలో, అంటే మార్చ్ తర్వాత ఏప్రిల్ కదా, ఏప్రిల్ మాసంలో జమ చేసి తీరుతామని చెప్పేసి చాలా గట్టిగా కీలక ప్రకటన చేస్తూ ఆ ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ హామీ మేరకు ప్రజల మాట ప్రకారం ప్రభుత్వం తప్పకుండా అకౌంట్లో డబ్బులు వేసి తీరాలి. అలాగే రైతులను కూడా ఏ ఒక్కరు కూడా భరోసా కోల్పోకుండా హోప్స్ తో నిలబడి ముందుకు నడవాలని చెప్పేసి కూడా ఖచ్చితమైనటువంటి హామీ ఇచ్చారు. దీనికి సంబంధించి మీకు వచ్చినటువంటి ఒపీనియన్స్ కావచ్చు, డౌట్స్ కావచ్చు, ప్రతి అప్డేట్స్ ని తప్పకుండా వీడియో కింద కామెంట్ సెక్షన్ లో గుర్తు చేయండి. అండ్ అన్ని జిల్లాల వారీగా ఇప్పటి వరకు నిజంగా మీకు పేమెంట్ క్రెడిట్ అయితే ఈ rythu bharosa పేమెంట్ తెలియజేయండి. క్రెడిట్ కాని వాళ్ళు క్రెడిట్ కానట్టుగా తెలియజేయండి. అండ్ ఈ rythu bharosa scheme యొక్క డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. దీనిపైన మీకు వచ్చేటువంటి ప్రతి ఒపీనియన్స్ తెలియజేస్తూ ఈ వీడియోని మాత్రం ఒక వందలాది మంది తెలంగాణ ఫార్మర్స్ కి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.